గుడ్ మార్నింగ్ అండి, అందరికీ నమస్కారం. Do or Die channel తరపున ప్రతి అక్కు చెల్లెమ్మలకు భరోసా కల్పిస్తూ do or die channel ఎప్పుడు కూడా ఈ బాలాజీ అన్నయ్య మీకు ఎప్పుడు ఒక అన్నయ్యగా, ఒక తమ్ముడిగా మీకు నా వంతుగా ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉండు అని తెలియజేస్తూ అందరికి కూడా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి రక్షాబంధన్ శుభాకాంక్ష తెలియజేస్తున్నా. ఈ ఒక్కరోజు ఎవరైతే దగ్గరగా ఉన్నటువంటి మీ మీ పరిసర ప్రాంతాల్లో, అంటే ఒక అక్కనో ఒక చెల్లెమ్మనో అంటే మనకు వచ్చినటువంటి రక్త సంబంధము లేక వైవాహిక అనుబంధాల ద్వారా కలిసినటువంటి పరిచయాలు మాత్రమే కాదు, భారతదేశం నా మాతృభూమి అని మనం ఎప్పుడైతే పదం పలికినామో ఆ రోజే ఈ దేశంలో ఉన్నటువంటి దాదాపు అందరూ కూడా మనకు సొంత ఆత్మీయులైనటువంటి అన్నాదమ్ములు, అక్కా చెల్లెళ్ళు. ఈ do or die channel తరఫున బాలాజీ అన్నయ్య ఉండన్న సంగతి కూడా ఎవరు మర్చిపోవద్దు. ఈ తమ్ముడు పెద్దవాళ్ళు అయితేనేమో అక్కలైతేనేమో ఈ తమ్ముడు ఉండని మర్చిపోవద్దు. మళ్ళీ అందరికీ కూడా మరొక్కసారి do or die channel and Balaji Chiraboina తరఫున రక్షాబంధన్ శుభాకాంక్షలు. Thank you.